Hi friends, AP groups 2 మధ్యయుగ భారతదేశ చరిత్ర ఫుల్ పీడిఎఫ్ మా యాప్లో ఉంది ఫ్రెండ్స్. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. డౌన్లోడ్ చేసుకొని 1 రూపీ అని ఉన్న కోర్స్ని ఓపెన్ చేసి ఎలాంటి మనీ పే చేయకుండా చదువుకోండి. పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ కావాలి అనుకుంటే 30 రూపీస్ పే చేసి డౌన్లోడ్ చేసుకోండి ఫ్రెండ్స్. సేమ్ కోర్స్ 30 రూపీస్కి ఉంటుంది. తుగ్లక్ వంశం క్రీస్తు శకం 1320 నుండి 1414 వరకు పరిపాలించింది. ఢిల్లీ సామ్రాజ్యాన్ని పాలించిన మూడవ వంశం తుగ్లక్ వంశం. అత్యధిక కాలం ఢిల్లీ సామ్రాజ్యాన్ని పాలించింది. తుగ్లక్ వంశం 1320 నుంచి 1414 వరకు. తుగ్లక్ వంశంలో ముఖ్య పాలకులు ఘియాజుద్దీన్ తుగ్లక్, మహమ్మద్ బిన్ తుగ్లక్. గియాజుద్దీన్ 1320 నుండి 25 వరకు పాలించగా, మహమ్మద్ బిన్ తుగ్లక్ 1325 నుంచి 51 వరకు పాలించాడు. గియాజుద్దీన్ తుగ్లక్ తుగ్లక్ వంశ స్థాపకుడు. పంట కాలువలను నిర్మించి నీటిపారుదల సౌకర్యాలను అందించిన తొలి ఢిల్లీ సుల్తాన్ ఘియాజుద్దీన్ తుగ్లక్. ఘియాజుద్దీన్ తుగ్లక్ భూమి శిస్తుని 1/2 నుంచి 1/3కి తగ్గించాడు. ఘియాజుద్దీన్ తుగ్లక్ కాలంలో 1323లో దక్షిణాది సామంత రాజ్యాలైన కాకతీయ, పాండ్య రాజ్యాలు తిరుగుబాటు చేశాయి. యువరాజు మహమ్మద్ జౌనా ఖాన్, ఇతన్నే మహమ్మద్ బిన్ తుగ్లక్ అంటారు. యువరాజు మహమ్మద్ జౌనా ఖాన్ ఆధ్వర్యంలో ఈ రెండు రాజ్యాలను ఘియాజుద్దీన్ తుగ్లక్ జయించాడు. ఘియాజుద్దీన్ తుగ్లక్ కాలంలో కాకతీయ, పాండ్య రాజ్యాలు ఢిల్లీ సామ్రాజ్యంలో విలీనం అయ్యాయి. సో కాకతీయ మరియు పాండ్య రాజ్యాలను జయించినది ఎవరు అంటే ఆన్సర్ ఘియాజుద్దీన్ తుగ్లక్ అవుతుంది. మహమ్మద్ బిన్ తుగ్లక్ కాదు. మహమ్మద్ బిన్ తుగ్లక్ యువరాజు ఆ టైంలో. సో సుల్తాన్ ఘియాజుద్దీన్ తుగ్లక్ అని గుర్తుపెట్టుకోండి. యువరాజు జౌనా ఖాన్ మహమ్మద్ బిన్ తుగ్లక్ అని గుర్తుపెట్టుకోండి. 1325లో ఆఫ్ఘన్పూర్ అనే గ్రామం వద్ద తోరణం కూలిన ప్రమాదంలో ఘియాజుద్దీన్ తుగ్లక్ మరణించాడు. మహమ్మద్ బిన్ తుగ్లక్ 1325 నుండి 51 వరకు. మహమ్మద్ బిన్ తుగ్లక్ గురించి రెండు గ్రంథాలు సమాచారాన్ని ఇస్తున్నాయి. ఒకటి కితాబ్ ఉల్ రెహ్లా, ఇది అరబిక్లో రాయబడింది. దీన్ని రచించినది ఇబన్ బటూటా అనే ట్రావెలర్. ఇంకొక గ్రంథం తారిక్ ఈ ఫిరోజ్ షాహీ, పర్షియన్ భాషలో రచించబడింది. దీన్ని రచించినది జియావుద్దీన్ బరానీ అనే చరిత్రకారుడు. మహమ్మద్ బిన్ తుగ్లక్ అసలు పేరు జౌనా ఖాన్. మహమ్మద్ బిన్ తుగ్లక్ అరబిక్ మరియు పర్షియన్ భాషల్లో పండితుడు. ఇతడు బహుముఖ ప్రజ్ఞాశాలి. తత్వశాస్త్రం, తర్కశాస్త్రం, గణిత, ఖగోళ శాస్త్రాల్లో అపార జ్ఞానాన్ని సంపాదించాడు. హిందూ మరియు జైన మతాచార్యులతో తరచూ సంభాషణలు జరిపేవాడు. సతీ సహగమనాన్ని నిషేధించిన మొదటి ఢిల్లీ సుల్తాన్ మహమ్మద్ బిన్ తుగ్లక్. హోలీ, దీపావళి పండుగలను నిర్వహించిన మొదటి ముస్లిం చక్రవర్తి మహమ్మద్ బిన్ తుగ్లక్.
మహమ్మద్ బిన్ తుగ్లక్ చేపట్టిన సంస్కరణలు విఫలమై ఇతడు చరిత్రలో పిచ్చివాడిగా నిలిచిపోయాడు. మహమ్మద్ బిన్ తుగ్లక్ చేపట్టిన సంస్కరణలు: 1327లో రాజధానిని ఢిల్లీ నుండి దేవగిరికి మార్చి దేవగిరి పేరుని దౌలతాబాద్గా మార్చాడు. అయితే విశాలమైన దక్కన్ పీఠభూమిని అదుపులో ఉంచడానికి ఇది అనువైన స్థలంగా భావించాడు. కానీ దేవగిరి ఉత్తర భారతదేశానికి చాలా దూరంగా ఉండటం వల్ల ఉత్తర సరిహద్దులను కాపాడటం అనేది చాలా కష్టమైంది. అధికారుల తీవ్ర వ్యతిరేకత వల్ల 1329లో రాజధానిని మళ్ళీ ఢిల్లీకి మార్చాడు. సో ఈ సంస్కరణ విఫలమైంది. 1329లో రాగి టంకాలను ముద్రించి వాటికి కృత్రిమంగా వెండి విలువను ఇచ్చాడు. దీన్నే టోకెన్ కరెన్సీ అని అంటారు. ఈ నాణేలు ప్రభుత్వ టంకశాల మాత్రమే ముద్రించే కట్టుదిట్టం చేయలేదు. దేశంలో అనేక మంది ఈ నాణేలను తయారు చేయడం ప్రారంభించాడు. అందువల్ల అమలు చేయడంలో లోపం వల్ల ఈ సంస్కరణ విఫలమైంది. సో నాణేలు వేరే వాళ్ళు కూడా తయారు చేశారు. తుగ్లక్ కంటే ముందుగా టోకెన్ కరెన్సీని, ఇలాంటి టోకెన్ కరెన్సీని అమలు చేసినది కుబ్లై ఖాన్, ఇతడు చైనా చక్రవర్తి, మరియు గైకాతున్ ఇరాన్ చక్రవర్తి. వీరు విజయవంతంగా టోకెన్ కరెన్సీని అమలు చేశారు. 1333-34లో గంగా యమున అంతర్వేది ప్రాంతంలో ఘరి మరియు చెరి అనే రెండు కొత్త పన్నులను విధించాడు. ఆ సమయంలో ఈ ప్రాంతం తీవ్రమైన క్షామాన్ని ఎదుర్కొంది. ప్రజలు ఈ కొత్త పన్నులకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేయడంతో ఈ ప్రయోగం కూడా విఫలమైంది. సో ఘరి అంటే ఇంటి పన్ను, చెరి అంటే పశువులపైన వేసే పుల్లరి పన్ను. ఇవన్నీ కూడా విఫలమయ్యాయి. నెక్స్ట్ వ్యవసాయ సంస్కరణలు. మహమ్మద్ బిన్ తుగ్లక్ చేపట్టిన వ్యవసాయ సంస్కరణలు. దివాన్ ఈ కోహి అనే వ్యవసాయ శాఖను ఆరంభించాడు. క్షామ నివారణ చట్టంను ఏర్పాటు చేసి క్షామాలను నియంత్రించడానికి ప్రయత్నించాడు. సోన్ధార్ లేదా తక్కావి అనే పంట రుణాలను రైతులకు అందజేసినది మహమ్మద్ బిన్ తుగ్లక్. ప్రభుత్వమే తక్కువ వడ్డీతో రైతులకు పంట రుణాలు ఇచ్చే పద్ధతిని భారతదేశంలో ప్రవేశపెట్టినది మహమ్మద్ బిన్ తుగ్లక్. ఇబన్ బటూటా లేదా ఇబ్న్ బతూతా, ఇతడు కితాబ్ ఉల్ రెహ్లా అనే అరబిక్ గ్రంథాన్ని రచించాడు. ఇబన్ బటూటా మొరాకోలోని టాంజియర్ నగరవాసి. ప్రపంచ పర్యటనలో భాగంగా భారత్ని సందర్శించాడు. మహమ్మద్ బిన్ తుగ్లక్ కోరిక మేరకు 8 సంవత్సరాలు ఢిల్లీలో ఖాజీగా పనిచేశాడు. ఖాజీ అంటే న్యాయమూర్తి. మహమ్మద్ బిన్ తుగ్లక్కు రాయబారిగా చైనాకు వెళ్ళి అక్కడి నుండి మొరాకోకు వెళ్ళిపోయాడు. ఇబన్ బటూటా ప్రపంచంలోని అన్ని ముస్లిం రాజ్యాలను సందర్శించిన ఏకైక యాత్రికుడిగా ప్రసిద్ధి చెందాడు. సో మహమ్మద్ బిన్ తుగ్లక్ గురించి చూద్దాం.
రాజు తన ప్రజల నుండి, ప్రజలు తమ రాజు నుండి విముక్తి పొందారు అని మహమ్మద్ బిన్ తుగ్లక్ మరణంపై వ్యాఖ్యానించినది అబ్దుల్ ఖాదిర్ బదౌని. ఇతడు మొఘలుల కాలం నాటి చరిత్రకారుడు. నెక్స్ట్ ఫిరోజ్ షా తుగ్లక్. ఫిరోజ్ షా తుగ్లక్ ఆస్థాన చరిత్రకారుడు షెమ్స్ ఉస్ సిరాజ్ అఫీఫ్. షెమ్స్ ఉస్ సిరాజ్ అఫీఫ్ రచించిన తారీఖ్ ఏ ఫిరోజ్ షాహీ గ్రంథం ఫిరోజ్ షా గురించి పూర్తి సమాచారాన్ని ఇస్తుంది. జియావుద్దీన్ బరానీ రచించిన తారీఖ్ ఏ ఫిరోజ్ షాహీ సేమ్ పేరుతో ఉంది ఈ గ్రంథం బాల్బన్, అల్లావుద్దీన్ ఖిల్జీ మరియు మహమ్మద్ బిన్ తుగ్లక్ల గురించి తెలియజేస్తుంది. సో ఫిరోజ్ షా తుగ్లక్ గురించి ఇచ్చే గ్రంథాన్ని రచించినది, సమాచారం ఇచ్చే గ్రంథాన్ని రచించినది షెమ్స్ ఉస్ సిరాజ్. ఫిరోజ్ షా తుగ్లక్ జిజియా పన్నుని విధించిన మొదటి ఢిల్లీ సుల్తాన్. రైతు బాంధవుడిగా ఫిరోజ్ షా తుగ్లక్ ప్రసిద్ధి చెందాడు. భారత్లో నీటి పారుదలపై పన్ను విధించిన మొదటి సుల్తాన్ ఫిరోజ్ షా. పిడుగుపాటి వల్ల ధ్వంసమైన కుతుబ్ మినార్ 4వ అంతస్తుకు మరమ్మతులు చేయించి 4 మరియు 5 అంతస్తులను నిర్మించినది ఫిరోజ్ షా తుగ్లక్. ఫిరోజ్ షా తుగ్లక్ సుమారుగా 20 రకాల పన్నులను రద్దు చేసి షరియా అనుమతించిన 4 పన్నులను మాత్రమే వసూలు చేశాడు. సో కుతుబ్ మినార్ మొదటి అంతస్తును నిర్మించినది ఐబక్ కాగా 2, 3, 4 అంతస్తులను నిర్మించినది ఇల్టుట్మిష్. 5వ అంతస్తుని ఫిరోజ్ షా తుగ్లక్ నిర్మించాడు. కానీ ఇక్కడ పిడుగుపాటుకు గురి కావడం వల్ల 4వ అంతస్తు దెబ్బతినడం వల్ల ఫిరోజ్ షా తుగ్లక్ 4, 5 అనే చిన్న అంతస్తులను నిర్మించాడు. సో దాదాపు క్వశ్చన్ 5వ అంతస్తును నిర్మించింది ఎవరు అని అడగవచ్చు, లేదా కుతుబ్ మినార్ నిర్మాణాన్ని పూర్తి చేసింది ఎవరు అన్న ఆన్సర్ ఇల్టుట్మిష్ అవుతుంది. సో ధ్వంసమైన తర్వాత దీనికి మరమ్మతులు చేసి 4, 5 అంతస్తులను నిర్మించినది ఫిరోజ్ షా తుగ్లక్. సో ఇతడు షరియా అనుమతించిన 4 పన్నులను మాత్రమే వసూలు చేశాడు. ఫిరోజ్ షా తుగ్లక్ షరియా ప్రకారం విధించిన 4 పన్నులు. ఖరజ్, ఇది భూమి శిస్తు. కేవలం 1/10 వంతు భూమి శిస్తును మాత్రమే రైతుల నుండి వసూలు చేశాడు. అల్లావుద్దీన్ ఖిల్జీ 1/2 వంతు భూమి శిస్తుని వసూలు చేయగా మిగిలిన ముస్లిం చక్రవర్తులు 1/3 వంతు భూమి శిస్తుని వసూలు చేశారు. సో ఫిరోజ్ షా తుగ్లక్ 1/10 వంతు భూమి శిస్తుని మాత్రమే రైతుల నుండి వసూలు చేశాడు. అందుకే ఇతడు రైతు బాంధవుడిగా ప్రసిద్ధి చెందాడు.
1/10 అంటే కేవలం 10% మాత్రమే. 1/2 అంటే 50%. షెర్బ్ నీటి పన్ను. ఇతడు 1/10 వంతు నీటి పన్ను విధించాడు. నీటిపారుదల సౌకర్యాన్ని కల్పించి లబ్ధి పొందిన రైతుల నుండి వసూలు చేసిన పన్ను షెర్బ్. జకాత్ ధనికులైన ముసల్మాన్ల నుండి మాత్రమే వసూలు చేసే పన్ను జకాత్. ఒక వ్యక్తి సంపాదనలో 2.5%ను జకాత్గా వసూలు చేయాలి. జకాత్ నుండి వచ్చిన ఆదాయాన్ని పేదల కోసం లేదా మతపరమైన కార్యక్రమాల కోసం మాత్రమే ఖర్చు చేయాలి. జిజియా ముస్లిం రాజ్యంలో నివసిస్తున్న ముస్లిమేతరులపై వేసే పన్ను. జిజియా చెల్లించే ముస్లిమేతరులను జిమ్మీలు అని అంటారు. భూమి శిస్తులోనే అంతర్భాగంగా ఉండే జిజియా పన్నును ఫిరోజ్ షా తుగ్లక్ వేరు చేసి ప్రత్యేక పన్నుగా విధించాడు. బ్రాహ్మణులకు ఇవ్వబడ్డ మినహాయింపులను రద్దు చేసి బ్రాహ్మణులపైన జిజియా పన్నును విధించిన తొలి సుల్తాన్గా ఫిరోజ్ షా తుగ్లక్ గుర్తింపు పొందాడు. పై 4 పన్నులతో పాటుగా సుల్తాన్ యొక్క మరొక ఆదాయ మార్గం యుద్ధంలో జయించిన సంపద. యుద్ధంలో జయించిన సంపదలో సుల్తాన్కు చెందిన వాటాను ఖుమ్స్ అని అంటారు. షరియా ప్రకారం ఖుమ్స్, సారీ ఇది కమ్స్, కుమ్స్ కాదు కమ్స్. షరియా ప్రకారం కమ్స్ 1/5 వంతు మరియు ఘనిమా అనేది 4/5 వంతు. యుద్ధంలో జయించిన సంపదలో సైనికులకు చెందిన వాటాను ఘనిమా అని అంటారు. షరియా ప్రకారం ఘనియా 4/5 వంతు, ఖమ్స్ 1/5 వంతు. సో ఖమ్స్ 1/5 వంతు ఇది సుల్తాన్కి చెందినది, ఘనిమా 4/5 వంతు ఇది సైనికులకు చెందిన వాటా. ఫిరోజ్ షా తుగ్లక్ పేదల సంక్షేమం కోసం దివాన్ ఈ ఖైరత్ను ఏర్పాటు చేశాడు. బానిసల సంక్షేమం కోసం దివాన్ ఈ బందగాన్ అనే శాఖను ఏర్పాటు చేశాడు. షమ్స్ ఉస్ సిరాజ్ అఫీఫ్ ప్రకారం ఫిరోజ్ షా 1,80,000 బానిసలను కలిగి ఉన్నాడు. ఫిరోజ్ షా తుగ్లక్ తక్కావి పంట రుణాలను మాఫీ చేశాడు. శిక్షా స్మృతిని సరళం చేసి క్రూరమైన శిక్షలను నిషేధించాడు. పేదల కోసం దారుల్ ఉల్ షెఫా అంటే వైద్యశాలలను ఫిరోజ్ షా తుగ్లక్ ఏర్పాటు చేశాడు. అనేక నీటిపారుదల ప్రాజెక్టులను ఫిరోజ్ షా నిర్మించాడు. ఫెరిష్తా అనే చరిత్రకారుడి ప్రకారం ఫిరోజ్ షా తుగ్లక్ సుమారుగా 50 డ్యాంలను నిర్మించాడు. సట్లేజ్ నుండి హన్సీ వరకు 200 కిలోమీటర్ల పొడవున పంట కాలువలను నిర్మించాడు. బిందు సేద్యం ఫిరోజ్ షా తుగ్లక్ కాలంలోనే ప్రవేశపెట్టబడింది. ఉద్యానవన పంటలకు అత్యధిక ప్రాధాన్యతను కల్పించాడు. ఢిల్లీ చుట్టుపక్కల 1200 ఉద్యానవనాలను లేదా ద్రాక్ష తోటలను ఫిరోజ్ షా తుగ్లక్ అభివృద్ధి చేశాడు. ఫుతుహత్ ఈ ఫిరోజ్ షాహీ అనే పేరుతో తన స్వీయ చరిత్రను రాసుకున్నాడు. భారతదేశంలో ఇది తొలి స్వీయ చరిత్ర. ఫిరోజ్ షా తుగ్లక్ రచించిన ఫుతుహత్ ఈ ఫిరోజ్ షాహీ. ఫిరోజ్ షా ఆదేశాలతో 1200 సంస్కృత గ్రంథాలను పర్షియన్ భాషలో అనువదించి వాటికి దలైల్ ఈ ఫిరోజ్ షాహీ అనే పేరు పెట్టారు. ఫిరోజ్ షా నిర్మించిన 3 నగరాలు ఫిరోజాబాద్ ఢిల్లీ, జౌన్పూర్ ఉత్తరప్రదేశ్, హిస్సార్ హర్యానా. ఖలీఫా నుండి రెండుసార్లు మన్సూర్ని పొందిన ఏకైక భారతీయ సుల్తాన్గా ఫిరోజ్ షా తుగ్లక్ గుర్తింపు పొందాడు. వ్యవసాయ అభివృద్ధి కోసం, నీటిపారుదల సౌకర్యం కోసం ఫిరోజ్ షా తుగ్లక్ 4 కాలువలను తవ్వించాడు. ఫిరోజ్ షా త్రవ్వించిన 4 కాలువలు జమునా నది నుండి ఫిరోజాబాద్ వరకు, సట్లెజ్ నది నుండి ఘగ్గర్ వరకు, మాండవా నది నుండి హిస్సార్ వరకు, ఘగ్గర్ నది నుండి హిరణ్ ఖేరా వరకు ఫిరోజ్ షా 4 కాలువలను త్రవ్వించాడు. ఫిరోజ్ షా 4 నగరాలను నిర్మించాడు: ఫతేబాద్, హిస్సార్, ఫిరోజాబాద్ మరియు జాన్పూర్. ఫిరోజ్ షా విడుదల చేసిన నాణేలు ఆదా, బిక్ మరియు శశగని అనే నాణేలను విడుదల చేశాడు. వ్యవసాయం కోసం బావులను త్రవ్వించినది గియాజుద్దీన్ తుగ్లక్ కాగా కాలువలను త్రవ్వించినది ఫిరోజ్ షా తుగ్లక్. పై అంశాలను దృష్టిలో ఉంచుకొని చరిత్రకారులు ఫిరోజ్ షా తుగ్లక్ను ఆదర్శవంతుడని పొగిడారు. చరిత్రకారులు ఫిరోజ్ షా తుగ్లక్ను ఆదర్శవంతుడని పొగిడారు. ఫిరోజ్ షా కాలంలో జరిగిన వైఫల్యాలు: ఇతడు అనేక మతోన్మాద చర్యలకు పాల్పడ్డాడు. అనేక హిందూ దేవాలయాలను ధ్వంసం చేశాడు. ఒరిస్సాలోని జాజ్ నగర్పై దాడి చేసి పూరిలోని జగన్నాథ ఆలయంను ధ్వంసం చేసి పూరి జగన్నాథుని విగ్రహాన్ని సముద్రంలో పారవేశాడు. మహిళలు దర్గాల్లోకి ప్రవేశించడాన్ని నిషేధించాడు. ఇక్తా వ్యవస్థను పునరుద్ధరించినది ఫిరోజ్ షా తుగ్లక్. ఉన్నత ఉద్యోగాలన్నీ కూడా వంశపారంపర్యంగా వారి వారసులకు ఇచ్చి పరిపాలనను భ్రష్టు పట్టించాడు. ఫిరోజ్ షా తుగ్లక్ అసమర్థత కారణంగా అనేక మంది గవర్నర్లు తిరుగుబాటు చేసి స్వతంత్ర రాజ్యాలను స్థాపించారు. ఢిల్లీ సామ్రాజ్య విచ్ఛిన్నతకు ప్రధాన కారకుడు ఫిరోజ్ షా తుగ్లక్. ఇతడి కాలంలో స్వాతంత్రం ప్రకటించుకున్న అనేక రాష్ట్రాలు జౌన్పూర్, బెంగాల్, మాల్వా, గుజరాత్ మరియు ఖాందేష్. సో నాసిరుద్దీన్ మహమ్మద్ తుగ్లక్. నాసిరుద్దీన్ మహమ్మద్ తుగ్లక్ తుగ్లక్ వంశంలో చివరివాడు. ఇతడి పరిపాలనా కాలంలోనే 1398లో సమర్ఖండ్ పాలకుడు తైమూర్ భారత్పై దండెత్తి ఢిల్లీ మొత్తాన్ని దోచుకున్నాడు.
తైమూర్ మొఘల్ వంశ మూలపురుషుడు. నాసిరుద్దీన్ మహమ్మద్ మరణించిన తర్వాత సయ్యద్ ఖిజిర్ ఖాన్ అధికారాన్ని చేజిక్కించుకొని సయ్యద్ వంశాన్ని స్థాపించాడు. తైమూర్ దండయాత్ర గురించి చూద్దాం. 1398లో సమర్కండ్ పాలకుడు తైమూర్ ఢిల్లీ సామ్రాజ్యంపై దండయాత్ర చేశాడు. తైమూర్ అసలు పేరు తామర్లేన్. తైమూర్ జన్మస్థలం ట్రాన్సాక్సియానా. ఇది మధ్య ఆసియాలో ఉంది. ఇతడు తురుష్క జాతికి చెందిన మంగోలు వంశస్థుడు. లక్షల మంది హిందువులను బందీగా పట్టుకొని చంపేసినది తైమూర్. ఢిల్లీని 15 రోజుల పాటు తైమూర్ దోచుకున్నాడు. తైమూర్ వెళ్ళాక ఢిల్లీ క్షామానికి గురైంది. తైమూర్ చేపట్టిన అనేక దండయాత్రలకు సహకరించినది ఖిజిర్ ఖాన్. తైమూర్ ఢిల్లీలో తన ప్రతినిధిగా ఖిజిర్ ఖాన్ని నియమించాడు. ఖిజిర్ ఖాన్ సయ్యద్ వంశాన్ని స్థాపించి ఢిల్లీ సింహాసనాన్ని అధిష్ఠించాడు. తైమూర్ భారత్ పైకి రాజ్య విస్తరణ కోసం దండెత్తలేదని, కేవలం విగ్రహారాధకులను నాశనం చేయడానికి దండెత్తాడని తెలియజేస్తున్న గ్రంథాలు సఫర్నామా మరియు మల్ ఘజల్ ఏ తైమూరి. తైమూర్ దండయాత్ర కాలంలో ఢిల్లీలో ఒక పిట్ట కూడా ఎగరలేదని జియావుద్దీన్ బరానీ తన రచనల్లో పేర్కొన్నాడు. సో ఈ తుగ్లక్ పాలకుల్లో మిగిలినవి కూడా నేను యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఫిరోజ్ షా తుగ్లక్ ఇక్కడ యాడ్ చేయాలి, చాలా ఇంపార్టెంట్. సో ఎడిట్ చేసి మళ్ళీ రీ అప్లోడ్ చేస్తాను. Thank you friends. ఎవరికైనా పీడిఎఫ్ ఫ్రీగా చదువుకోవాలనుకుంటే యాప్ ఇన్స్టాల్ చేసుకొని 1 రూపీ ఉన్న కోర్స్ని ఎలాంటి అమౌంట్ పే చేయకుండా చదువుకోండి. పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవాలనుకుంటే 30 రూపీస్ పే చేసి డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోండి ఫ్రెండ్స్. Thank you.